ఈ సమావేశం ఎందుకయ్యాము, ఎలా జరుపుకుంటున్నాము నాకంటే మాట్లాడిన పెద్దలు వివరంగా చెప్పారు. నా అదృష్టం ఏంటంటే నేను మెడ్రాస్ పచ్చిపాస్ కాలేజీ వదిలిన తర్వాత సినిమాల్లో అసిస్టెంట్ డైరెక్టర్గా చేరిన మొదటి సంస్థ జగపతి సంస్థ. జగపతి సంస్థ అన్నపూర్ణ అనే చిత్రం మొదలుకొని అన్ని సినిమాలకు మా గురువు గారు మధుసూదన్ రావు, తర్వాత జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు, అప్పుడు ఉత్తర VB Rajendra Prasad గారు అనేవాళ్ళం. ఆ సంస్థ ఎంత పెరిగిందంటే ఆయన జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు చిరస్థాయిగా నిలిచిపోయారు. సో ఈ ఆరాధన చిత్రం కానీ అప్పట్లో తక్కిన పాటలన్నీ పాడిన, సో ఆ రోజుల్లో స్వర్ణోత్సవం, స్వర్ణయుగం అన్న రోజుల్లో నేను అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాను. ఇంత పెద్ద పెద్ద, ఇప్పుడు మీరు అందరి ద్వారా విన్నారు, ఇటు చూస్తున్నారు నారాయణ రెడ్డి గారు, వి రాజేంద్ర ప్రసాద్, అలాగే విన్నారు మా గురువు గారు ఆత్రేయ గారు, మధుసూదన్ రావు, ఇలాంటి గొప్ప వాళ్ళందరితో పనిచేసే అదృష్టం నాకు కలగడం, వాళ్ళతో కలిసి పనిచేయడం వల్ల వాళ్ళు ఇచ్చిన తర్బీదనండి, వాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకున్నదానండి. ఇవన్నీ వల్లనే నేను తర్వాత దాదాపు 82 సినిమాలు డైరెక్ట్ చేశాను. అందులో ఎన్ని హిట్స్, సూపర్ హిట్స్ అయ్యాయో మీకు తెలుసు. తర్వాత నా దగ్గర పనిచేసిన అసిస్టెంట్ 48 మంది ఉన్నారు ఇప్పుడు ఇండస్ట్రీలో, 48. దీనికంతా కారణం జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉంటే అప్పట్లో ఒక కొత్త నిర్మాత, కొత్త దర్శకుడికి డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఉండేది. వాణి ఫిల్మ్స్ అనే ఒక సంస్థలో వారు పిసి రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి చేస్తాడు, ఏదన్నా తేడా వస్తే నేనున్నాను అని ఆయన ఆ రోజు నిలబడబట్టి నేను ఈరోజు మీ అందరి నిలబడి డైరెక్టర్గా మాట్లాడుతున్నాను. సో వేదిక నుంచి నాకు ఒకటి రెండు సార్లు నాకు అవకాశం వచ్చినా చెప్పలేకపోయాను. నేను ఇంత ఎత్తుకు ఎదిగానన్నా, నేను ఒక దర్శకుడిగా మిగిలానన్నా, స్వర్ణయుగంలో నుంచి వచ్చానన్నా దీనికంతా జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు చాలా ముఖ్య కారకులు. అట్లాగే నేను వర్క్ చేసిన మధుసూదన్ రావు గారు, ఆదుర్తి సుబ్బారావు గారు, వాళ్ళిద్దరి గురించి నేను మీకు చెప్పక్కర్లేదు. అన్నపూర్ణ సంస్థలో పూలరంగడి చేశాను. అప్పటి నిర్మాతలు అన్నపూర్ణ మధుసూదన్ రావు గారు కానీ, తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు కానీ, జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు, వాళ్ళ జీవితాలలో వాళ్ళు సాధించింది ఏమిటి అనే దాంట్లో 1000 వంతు కూడా ఈనాటి నిర్మాతలు, అసలు నిర్మాతలే లేరు, వీళ్ళందరూ ఏమంటే ప్రపోజల్ మేకర్స్ అని నా ఉద్దేశం. అందుకని నా గతంలో ఉన్న నిర్మాతలు, నేను డైరెక్ట్ చేసినప్పటి నిర్మాతలు కానీ, అంతకంటే ముఖ్యంగా నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఉన్న నిర్మాతలందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. Thank you.
ఈ అవకాశం కల్పించిన ఈ YK Nageswara Rao గారు, Raghuram గారు, వీళ్ళు ఇలాంటి సంస్థలు ఇంకా ముందుకొచ్చి కనీసం ఈ గతంలో జరిగిన తీపి గుర్తుల్ని తిరిగి తిరిగి మననం చేసుకునే అవకాశం ఇచ్చినందుకు చాలా thanks.
మొట్టమొదటిగా Kinnera ఆర్ట్స్ వారికి, Yuvakalavahini వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ సభను నిర్వహించినందుకు మొట్టమొదట. రెండవది, ఒక విషయం చెప్తాను, రెండు విషయాలు కాదు. నేనున్న అదే స్వర్ణయుగం, నేనున్న యుగం కొలవరెడ్డి అనే యుగం. అర్థం ఎవరికీ తెలియదు. అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, రాతి స్తంభాలకు కూడా చేతనత్వం ఉంది అని చెప్పగలిగిన కవులు ఉండొచ్చు. దాన్ని మనం వినిపించిన వాళ్ళు మన దగ్గర ఉండగా కూడా అసలు అర్థం పర్థం లేని వాటికి కూడా ప్రాధాన్యత ఇచ్చే సమయం మీ దగ్గర ఉందా? కానీ ఇస్తున్నారే, ఇది చాలా ఆశ్చర్యజనకం. నేను అందుకే నేను ఒక ప్రేక్షకుని మాత్రమే. యువకళాన్ని వారు చేస్తున్న సాహసం ఏంటంటే ఒక మంచి ప్రేక్షకుని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టడమే, అంతే. నేనని ఇక్కడ రావడం కూడా వారి అనుభవాల్ని నా అనుభూతులుగా మలుచుకోవడానికి, కానీ ఇక్కడ మీకేం సంభాషణ చెప్పడానికి కాదు, భాషించడానికి కాదు. ఇంతమంది ఇంత నిశ్శబ్దంగా వింటున్నారంటే నాకే జలసేస్తుంది. నిజంగా అది స్వర్ణయుగమే అని నిరూపణ జరిగింది ఇక్కడ ఈ సభలో. Thank you very much for your all audience and the person who presided here. Thank you, thank you.
వైభవంగా నిర్వహిస్తున్నందుకు ముందుగా వారికి నా అభివందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు తోటి సంస్థ Kinnera వారితో సంయుక్తంగా ఈ స్వర్ణోత్సవ చిత్ర వైభవం నిర్వహించడం ఒక ప్రత్యేకంగా భావిస్తున్నాను. 1962 సంవత్సరంలో విడుదలై 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సినిమాల గురించి, వాటిలోని మధుర గీతాల గురించి ఒక కార్యక్రమం ప్రత్యేకంగా జరపడం నాటి చిత్రాల విలువలకు నిదర్శనం. ఒక సినిమాను, అందులోని పాటలను 50 సంవత్సరాలు గుర్తుంచుకోవడం, ఆ సినిమాలోని పాటలను ఇప్పటికీ గానం చేయించడం, ఈనాటి యువతరం గాయని గాయకులు అలనాటి గీతాలను ఆలపించడం చూస్తుంటే తెలుగు సినిమా పరిణామ క్రమంలో మళ్ళీ మెలోడీస్కు తప్పకుండా స్థానం వస్తుంది అనిపిస్తుంది. రాబో కాలంలో మంచి కథా చిత్రాలు, మధురమైన గీతాలు రావాలని ఆకాంక్షిస్తున్నాను. ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గాయని గాయకులకు, ఆర్కెస్ట్రా వారికి, వాక్యత రామారావు గారికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.